హలో అందరికీ, welcome back to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి నేను vamu rice చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా తొందరగా అయిపోయేటట్టుగా చాలా హెల్దీ రెసిపీ ఇది. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు కొంచెం చిట్పట్లాడినప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకున్నాక అవి కొంచెం వేగిన తర్వాత అందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిలను కూడా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వామును కూడా వేసుకుంటున్నాను. వాము ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే బాగా వేసుకుంటే ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అది కొంచెం వేగిన తర్వాత అందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. అది వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ salt one tablespoon salt వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ అయ్యేటట్టు మొత్తం బాగా కలుపుకోవాలి. అదంతా కలుపుకున్న తర్వాత కావాలంటే మీరు పసుపు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఊరుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి కొంచెం లైట్గా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఉడికించిన అన్నాన్ని అన్నం ఉడికి చల్లారినాక మొత్తం చల్లారే పెట్టుకొని వేసుకోవాలి. అన్నం వేసుకొని మొత్తం పోపంతా బాగా కలిసేటట్టుగా మంచిగా బాగా కలుపుకోవాలి. ఇది పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు ఎవరైనా తినొచ్చు. జలుబు జలుబు దగ్గు ఏదన్నా ఉన్నా కానీ తొందరగా తగ్గిపోతుంది ఈ వామన్నం తింటే. పిల్లలు కొందరు ఇష్టంగా తినరు కదా, ఇలా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇది మొత్తం కలిపిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి కొంచెం అన్నం వేడయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.